అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి రామాంజనేయులు గారు, మన ఎమ్మెల్యే, గౌరవనీయులు యువ నాయకులు పెమ్మసాని రవిశంకర్ గారు పుష్పాంజలి ఘటిస్తారు అన్నగారి విగ్రహానికి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్. ఎన్టీఆర్ విగ్రహం అంటేనే రాజసం, ఎన్టీఆర్ అన్నగారి విగ్రహం అంటే చిరునవ్వు, చిరు దరహాసం, ప్రేమ. అది విగ్రహాల్ని ఏర్పాటు చేయటంలో ఆవశ్యకత. ఈరోజు విగ్రహావిష్కరణ పెమ్మసాని రవిశంకర్ గారు పూలదండతోటి అన్నగారికి అభిమానాన్ని తెలియజేస్తున్నారు. మన పార్లమెంటు లైన్ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి లక్ష్మణ సమానుడు రవిశంకర్ గారు పూలమాలేసి మరి అంజలి ఘటించారు. గింజపల్లి వెంకటేశ్వరరావు, మన ప్రత్తిపాడు నాయకుడు కాటా సత్యనారాయణ, గింజపల్లి శివరాం ప్రసాద్ గారు, ఎంపీటీసీ మధు, ఒలివేటి శంకరు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అందరూ. మరి పరిరక్షణ దాత అన్న నందమూరి తారక రామారావు బడుగులకి, పేదలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా రాజ్యాధికారాన్ని కల్పించిన అన్నగారికి ఘన నివాళులు అర్పిస్తూ పుష్పాంజలి ఘటించారు. వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే గారు అక్కడ మాట్లాడతారా స్టేజ్ మీద?
ఆడపడుచులు ఆప్యాయతగా పిలుచుకునే అన్నగారు తెలుగు వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహా మేధావి. ఆంధ్రులు ఎక్కడున్నా నేనున్నానంటూ 50 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేవలం 9 నెలల్లో కూకటి వేళ్లతో పెకలించినటువంటి రాజకీయ కోవిదుడు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు.
ఆయన ఈరోజు స్వర్గీయులైనా ఆయనకు మరణం లేదు. ఎందుకంటే పేదలు తినేటటువంటి 2 రూపాయలు కిలో బియ్యంలో ఆయన ఉన్నారు. పేదలకు కట్టించేటటువంటి పక్కా ఇళ్లలో ఆయన ఉన్నారు. ఆడపడుచులకు ఆస్తి ఇచ్చేటటువంటి కార్యక్రమంలో ఆయన ఉన్నారు. ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ కార్యక్రమంలో అన్నగారు ఉన్నారన్నటువంటిది ఎంత నిజమో ఆయన పండుగను మనం చేసుకోవడం కూడా అంతే నిజం. ఆ రోజు ఆయన అన్నారు సమాజమే దేవాలయమని. సమాజమే దేవాలయమని ఆయనంటే ఆయన మనస్తత్వం పుచ్చుకున్నటువంటి మన అన్నగారు చంద్రబాబు నాయుడు గారు సమాజంలో పేదరికం ఉండకూడదని C4 formula తెచ్చారు. ఈరోజు సూపర్ 6 పెట్టారు. ప్రతి కుటుంబానికి 6 పథకాల ద్వారా ఆడపడుచుల్ని లక్షాధికారులు చేయాలనేటువంటి ఒక కార్యక్రమంగా సూపర్ 6 రూపొందించారు. అదేవిధంగా అన్నగారు పెట్టినటువంటి ఆ రోజు రైతు వారి పాస్ పుస్తకాలు, రైతు పాస్ పుస్తకాలకు సంబంధించి ఆ రోజు అన్నగారు పట్వారీ వ్యవస్థను కూకటి వేలుతో ప్రకటించారు. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి అన్నగారి జయంతి అయినా వర్ధంతి అయినా తేడా ఏమీ లేదు. ఈరోజు వర్ధంతి సందర్భంగా అందరి కళ్ళల్లో ఆనందం, అందరి మనసుల్లో సంతోషం. ఎందుకంటే ఆయన పెట్టిన పార్టీ అలాంటిది. బడుగు బలహీన వర్గాల వారికి, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ స్థానం ఇచ్చినటువంటి మహామనిషి.